బౌలింగ్, ఫీల్డింగ్ సామర్థ్యాలతో భారత్ క్రికెట్కి ఆయన అమూల్యమైన సేవలందించారు. ముఖ్యంగా నైన్టీన్ సెవెంటీ వన్లో మన జట్టు వెస్టిండీస్, ఇంగ్లాండ్పై సాధించిన చరిత్రాత్మక సిరీస్ విజయాలలో ఆయన ముఖ్య పాత్ర పోషించారు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లతో పాటు వికెట్ కీపింగ్ కూడా చేయగల నేర్పరితనం అబిద్కి ఉండేది. నిజానికి ఆయన తన కెరియర్ను వికెట్ కీపర్గానే మొదలుపెట్టారు. కొత్త బంతితో బౌలింగ్ ప్రారంభించడంతో పాటు బ్యాట్స్మెన్గా ఓపెనింగ్ కూడా చేయగల సామర్థ్యం ఆయనకు ఉండేది. ఇండియాకు బ్యాటింగ్, బౌలింగ్ రెండు ఓపెన్ చేసిన అరుదైన ఘనత ఆయనకు దక్కింది. ఏ స్థానంలో అయినా బ్యాటింగ్కు దిగగలిగినట్టే ఫీల్డింగ్లో కూడా ఏ పొజిషన్లో అయినా ఆబిద్ రాణించేవారు. అయితే క్లోజ్ ఫీల్డర్గా ఆయన ఎక్కువ గుర్తుంటారు. Hyderabad grammar school, All Saints స్కూల్లో చదువుకుంటున్నప్పటి నుంచి క్రికెట్ మీదే ఆయన ధ్యాస. ఆ రోజుల్లోనే ఫిట్నెస్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టేవారాయన. లాల్ బహదూర్ స్టేడియం గ్యాలరీ మెట్ల మీద గంటల తరబడి పరుగులు పెట్టడం ఆయనకు దినచర్య. ఎంఎల్ జయసింహ కెప్టెన్సీలో నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో రంజీ ట్రోఫీలో అరంగేట్రం చేసిన అబిద్ అలీకి ఓ ఎనిమిదేళ్ల తర్వాత కానీ ఇండియాకు ఆడే అవకాశం రాలేదు. Nineteen sixty seven sixty eight Australia tour మొదటి టెస్ట్ నాటికి ఇండియా కెప్టెన్ టైగర్ పటౌడీకి గాయమవ్వడంతో అబిద్ అలీకి లెవెన్లో చోటు దక్కింది. ఆ మ్యాచ్ మొదటి ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు తీసి తొలి టెస్ట్లోనే అత్యధిక వికెట్లు తీసిన భారత బౌలర్గా రికార్డ్ పుస్తకాలకెక్కారు. అదే మ్యాచ్లో బ్యాటింగ్లో కూడా రాణించి రెండు ఇన్నింగ్స్లో ఒక్కొక్క దానిలో ముప్పై పరుగుల చొప్పున చేశారు. ఆ సిరీస్లోని ఆఖరి టెస్ట్లో మొదటి ఇన్నింగ్స్లో సెవెంటీ ఎయిట్, రెండో ఇన్నింగ్స్లో ఎయిటీ వన్ పరుగులు చేసి జట్టులో తన స్థానం సుస్థిరం చేసుకున్నారు. నైన్టీన్ సెవెంటీ వన్ సంవత్సరం భారత క్రికెట్లో ఒక సువర్ణాధ్యాయం లాంటిది. ఆ ఏడాది అజిత్ వాడేకర్ నాయకత్వంలో మన జట్టు వెస్టిండీస్, ఇంగ్లాండ్లో టెస్ట్ సిరీస్లు గెలిచి సంచలనం రేపింది. అంతకుముందు ఆ రెండు దేశాల్లో ఇండియా కనీసం ఒక టెస్ట్ కూడా గెలవలేదు. ఆ జంట విజయాలలో గవాస్కర్, దిలీప్ సర్దేశాయ్ లాంటి ఆటగాళ్లు హైలైట్ అయ్యారు. అయితే అబిద్ అలీ కూడా తన ఆల్రౌండ్ ప్రతిభతో కీలక పాత్ర పోషించారు. వెస్టిండీస్పై తొలి టెస్ట్ విజయమప్పుడు విన్నింగ్ రన్స్ కొట్టే అవకాశాన్ని మొదటి టెస్ట్ ఆడుతున్న గవాస్కర్ కోసం త్యాగం చేశారు అబిద్. కొత్తగా టెస్ట్లోకి వచ్చిన బ్యాట్స్మన్కు ఆ ఛాన్స్ ఇద్దామని ఓ ఫుల్ టాస్ బంతిని ఫోర్ కొట్టకుండా డిఫెన్స్ ఆడానని తర్వాత ఓ జర్నలిస్ట్కి చెప్పారాయన. అయితే ఇంగ్లాండ్పై అదే ఏడాది ఓవల్ టెస్ట్లో మనం గెలిచినప్పుడు విన్నింగ్ రన్స్ ఈసారి అబిద్ అలీనే కొట్టారు. Nineteen seventy one West Indies tour హైదరాబాదీయులకు బాగా గుర్తుంటుంది. ఎందుకంటే ఆ టూర్కి హైదరాబాద్ టీం నుండి ఐదుగురు ఆటగాళ్ళు అబిద్ అలీతో పాటు జయసింహ, జయంతిలాల్, కృష్ణమూర్తి, గోవిందరాజ్ వెళ్లారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్ వరకు అబిద్ అలీ భారత్ టెస్ట్ టీంలో కొనసాగారు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో జరిగిన తొలి ప్రపంచ కప్లో కూడా ఆడే అవకాశం దక్కింది. మొత్తం ఐదు వన్డే ఇంటర్నేషనల్స్లో ఆయన ఇండియాకు ప్రాతినిధ్యం వహించారు. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్లో ఆరితేరిన అబిద్ ఈ తరంలో పుట్టి ఉంటే ఐపీఎల్లో ఆయనకు బోలెడంత డిమాండ్ ఉండేది. ట్వంటీ నైన్ టెస్టులాడి ఫార్టీ సెవెన్ వికెట్స్ తీసి వెయ్యికి పైగా పరుగులు చేశారు. రెండు వందలకు పైగా ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి థర్టీన్ సెంచరీలతో eight thousand seven hundred and thirty two runs చేసి three hundred and ninety seven wickets సాధించారు. అబిద్ తన సెకండ్ ఇన్నింగ్స్లో హైదరాబాద్ జూనియర్ జట్టుకు, ఆంధ్ర జట్టుకు కోచ్గా పనిచేశారు. ఆయన్ని క్రికెట్ వర్గాల్లో చిచ్చా అని ఆప్యాయంగా పిలుచుకునేవారు. అమెరికా వెళ్ళి అక్కడ ఒక అకాడమీలో కోచ్గా స్థిరపడ్డారు. అప్పటి క్రికెటర్ల మాదిరిగా కోట్లకు కోట్లు సంపాదించుకోలేదు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఓపెన్ హార్ట్ సర్జరీ అవ్వడంతో ఆర్థిక ఇబ్బందుల్లో పడ్డారని సన్నిహితులు చెబుతున్నారు. చాలా కాలంగా అనారోగ్యంగా బాధపడుతున్న ఈ ఆల్రౌండర్ ఎనభై మూడేళ్ల వయసులో మార్చ్ పన్నెండో తారీఖున తుది శ్వాస విడిచారని తెలిసి నిన్నటి తరం క్రికెట్ ప్రేమికులు ఒక ఆత్మీయుడిని కోల్పోయినట్టుగా బాధపడుతున్నారు.
State bank of Hyderabad की टीम कैप्टन बन के मैं पंद्रह साल कैप्टनसी करा, बाईस साल काम किया और पंद्रह साल में मैं कुछ छह या सात साल पूरे ट्रॉफीज जीता। बहरामुद्दौला, मोइनुद्दौला, गुलाम अली, किशन प्रसाद, लीग टूर्नामेंट और लीग चैंपियनशिप और कप चैंपियनशिप, ये तकरीबन पाँच या छह साल कंटिन्यूस जीता।